Hi friends, welcome to our YouTube channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయంలోకి వెళ్ళిపోతే, ICC టీమ్ ఆఫ్ ది టోర్నమెంట్ సగం మంది మనోళ్లేగా. పొట్టి ప్రపంచ కప్లో భారత జట్టు సమిష్టి ఆటతో ఛాంపియన్గా నిలిచింది. అజేయంగా ఫైనల్కు దూసుకెళ్లిన టీమిండియా ఉత్కంఠ పోరులో దక్షిణాఫ్రికా ట్రోఫీ ఆశలకు చెక్ పెట్టింది. 17 ఏండ్ల తర్వాత ICC వరల్డ్ కప్ సొంతం చేసుకుంది. ఈ విజయం క్రెడిట్ ఏ ఒక్కరిదో కాదు, అందరిది. అందుకనే ఛాంపియన్ టీంలో సగం మంది ICC వరల్డ్ కప్ జట్టులో చోటు సంపాదించారు. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ICC ఆనవాయితీ ప్రకారం జూలై 1 సోమవారం టీమ్ ఆఫ్ ది టోర్నమెంట్ ప్రకటించింది. టోర్నీ ఆసాంతం అద్భుతంగా రాణించిన 11 మంది ఎంపిక చేసింది. ICC జట్టులో టీమిండియాను విజయపథంలో నడిపిన రోహిత్ శర్మతో పాటు ఐదుగురు భారత ఆటగాళ్లు ఉన్నారు. మెగా టోర్నీలో మెరిసినటువంటి సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్లు ICC టీంలో భాగస్వామ్యులయ్యారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ముగ్గురు. తొలిసారి సెమీస్లో అడుగుపెట్టిన ఆఫ్ఘనిస్తాన్ నుంచి ముగ్గురు ఈ జట్టులో చోటు దక్కించుకున్నారు. ఇక వెస్టిండీస్ చిచ్చరపిడుగు నికోలస్ పురన్, ఆసీస్ హిట్టర్ మార్కస్ స్టోయినిస్లు 11 మందిలో ఉన్నారు. రన్నరప్ దక్షిణాఫ్రికా తరపున అన్రిచ్ నోకియా వరల్డ్ కప్ జట్టుకు సెలెక్ట్ అయ్యాడు. Team of the tournament: Rohit Sharma, Rahmanullah Gurbaz, Nicholas Pooran, Suryakumar Yadav, Marcus Stoinis, Hardik Pandya, Axar Patel, Rashid Khan, Jasprit Bumrah, Arshdeep Singh, Fazal Haq Farooqi, Anrich Nortje. ఈ విధంగా మొత్తం అయితే 11 మందిని అయితే ICC ప్రకటించింది. ఇందులో మరి భారత్కు చెందిన వాళ్ళే సగం మంది ఉండడం మనందరం కూడా సంతోషించవలసిన విషయం. ఈ విధంగా ICC అయితే ఆనవాయితీ ప్రకారం టీంని ప్రకటించింది. అందులో మన వాళ్ళు ఉండటం మనం చాలా గర్వించదగ్గ విషయం.